హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. నేను మీ ALLAM NAGESWARI. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నిన్నైతే మేము ఇక్కడ మంగళవారం కాబట్టి మా ఊరు నుంచి ఒక 2 కిలోమీటర్ల మెట్టాంజనేయ స్వామి టెంపుల్ అని ఉంటుంది అనమాట, హనుమాన్ టెంపుల్. అక్కడికైతే మేము వెళ్ళామన్నమాట. ఈ మధ్య గుడికి వెళ్ళలేదు, చాలా రోజులు అవుతుంది. అయితే నేను, మా పిన్ని, మా అక్క వెళ్ళామన్నమాట. నేను గుడికి అయితే ప్రదక్షిణలు చేసాము. నెక్స్ట్ అయ్యగారి దగ్గర పూజ చేయించుకున్నాం. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట ఫ్రెండ్స్. చుట్టూ హనుమాన్ చాలీసా అవన్నీ రాసి ఉంటుంది అనమాట. అవి చదువుతూ ప్రదక్షిణ చేసేవాళ్ళు ఉన్నారు. అక్కడ మాత్రం ఏ కోరికలు కోరుకున్నా, ఏ విధమైన ఇబ్బంది లేకున్నా భగవంతుడు చూస్తాడనే నమ్మకంతో, విశ్వాసంతో భక్తులు చాలామంది వస్తుంటారు. ప్రతి మంగళవారం అన్నదానం కంపల్సరీ జరుగుతుందండి. ఇది మా చిన్నతనంలో ఉన్నప్పుడు అనమాట, నాన్నగారు ఒక వ్యక్తిని పిలిపించి ఒక ఇది ఉంటుంది కదా రాయి మీద ఒక హనుమాన్ విగ్రహం అనేది చేయించారనమాట. తర్వాత కొన్ని రోజుల తర్వాత అది ఒక గుడిసెలాగా ఏర్పాటు చేసి అమ్మ, నాన్న, నేను ముగ్గురు వెళ్ళి అలా పూజలు చేసి ఏదో ఒక నైవేద్యం పెట్టి అలా వస్తుండేవాళ్ళు. కొన్ని రోజుల తర్వాత అది వాళ్ళందరూ కోరికలు కోరుకోవడం వల్ల అలా భక్తులు ఇచ్చిన విరాళాలతో గుడి మాత్రం బాగా అయ్యిందనమాట. So happy. అయితే అది ఫారెస్ట్ ఆ ప్లేస్లో ఉండేదనమాట. ఇక్కడ ఏం కోరుకుంటే అది జరుగుతుంది అనేది భక్తుల విశ్వాసం, అలాగే జరుగుతుంది ఫ్రెండ్స్. మేమైతే చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నాం ఫ్రెండ్స్. ప్రదక్షిణలు చేస్తూ వీడియో అయితే నేను తీస్తున్నాను ఫ్రెండ్స్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. జయ హనుమాన జ్ఞానగుణ సాగర్, జయ కపీశ త్రిలోక ఉజాగరం, శ్రీరామదూత తులిత బలధామ అంజని పుత్ర పవనసుత నామ మహావిక్ర బజరం. ఈరోజు అన్నదానం చేపించే వాళ్ళు ఆ భక్తులు అనమాట. అయితే తర్వాత వాళ్ళకి లోపలికి పిలిచి గుడి హనుమాన్ దగ్గరికి పిలిచి వాళ్ళ దగ్గర పూజ చేసినటువంటి హనుమాన్ టవల్ అయితే కప్పారనమాట ఫ్రెండ్స్ అందరికీ. అదే దాతల వరకు నైవేద్యం, మహా నైవేద్యం జయ జయ ధ్వానాలతో బయటికి పంపిస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అంటూ వచ్చిన భక్తులు కూడా కరతాళ ధ్వనులతో వాళ్ళ యొక్క భక్తిని చాటుకుంటున్నారు. ఇప్పుడు చూడండి స్వామివారిని, మెట్టాంజనేయ స్వామివారు అనమాట. తర్వాత నాకు కూడా లోపలికి పిలిపించి నేను వెళ్ళిన తర్వాత నాకు కూడా ఒక టవల్ అనేది కప్పడం జరిగిందనమాట. I'm so హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
సో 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 హ్యాపీ అనమాట. నాన్నగారు లేకపోయినా గౌరవం అనేది నాకు దక్కినందుకు నేను కృతజ్ఞతలు అయి ఉంటానని కోరుకుంటున్నాను. కొన్ని ఫిక్స్ అయితే తీశాను. సో హ్యాపీగా ఉందన్నమాట ఫ్రెండ్స్. ప్రతి మంగళవారం అక్కడైతే కంపల్సరీ అన్నదానం అనేది అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ మహానైవేద్యం మళ్ళీ భగవంతుడికి సమర్పించిన తర్వాత అందరం మళ్ళీ వెళ్ళామన్నమాట అన్నదానం స్వీకరించడానికి. అన్నదాత సుఖీభవ అంటారు కదా, అలాగే వాళ్ళు రెడ్ టవల్ వేసుకున్న వాళ్ళందరూ కమిటీ సభ్యులు అనమాట ఫ్రెండ్స్. చాలామంది భక్తులు అయితే వచ్చారు. ఇది ఒక శక్తి ఉన్నతమైనటువంటిది హనుమాన్ టెంపుల్ అనమాట. హనుమాన్ చాలీసా చేసేవారు, కానీ ఈరోజు ఎందుకని హనుమాన్ చాలీసా అయితే చేయించలేదు ఫ్రెండ్స్. తర్వాత అందరూ వెళ్ళి దేవుడి దర్శనం అయిన తర్వాత అందరూ అన్నదానానికి లైన్కి క్యూ కట్టారనమాట. అందరూ క్యూ పద్ధతిలో ఉండి భోజనం స్వీకరించారు. మా ఊరు వాళ్ళు, బయట ఊరు వాళ్ళు కూడా అన్నదానానికి వచ్చారు ఫ్రెండ్స్ భక్తులు. ఇప్పుడు అన్నం అదే భోజనం వడ్డించే వాళ్ళు అనమాట, దాతలు అనమాట. ఇక్కడ ఒకరోజు అన్నదానానికి అయితే 6,000 రూపాయలు అంటే నేను కమిటీ వాళ్ళని కూడా అడిగాను. అదనమాట పప్పు, రైసు, ఊరగాయ, సేమియా, వంకాయ కర్రీ ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ సాంబారును పెరుగు కూడా ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. తర్వాత క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ప్లేట్స్ అక్కడ ఇస్తే వాళ్ళు క్లీన్ చేసుకుంటారు. మళ్ళీ మేము కూడా భోజనం చేసేసి ప్లేట్స్ అక్కడ ఇచ్చేసి కాసేపు అలా అలా తిరిగామన్నమాట. ఇక్కడ రావి చెట్టు కింద జంట నాగులు అనేవి ఉన్నాయన్నమాట. మా చిన్నప్పుడు మేము వెళ్ళి ప్రదక్షిణ చేసేవాళ్ళము. జంట నాగులు అనేది ప్రతిష్ఠించారనమాట. ఇది వివాహం కావాలని కానీ లేదంటే సంతానం గురించి కూడా ఇక్కడ పరిహారాలు చేస్తుండేవాళ్ళు అనమాట. మంగళవారం అని అలా చేస్తుంటారు. ఒక్కోసారి ఇక్కడ సుబ్రహ్మణ్య షష్ఠికి కూడా కళ్యాణం అనేది ఒక్కోసారి జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇది శివలింగ ఆకారంలో ఉన్నటువంటి ఇది దీపాల అలంకరణకి ఇది కార్తీక మాసంలో వెలిగిస్తుంటారు ఫ్రెండ్స్. చూడండి, నేను రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తూ మనకైతే వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్.
ఇదివరకు నేను నాన్నగారు ఉన్నప్పుడు బండి మీద వెళ్ళేవాళ్ళం. ఇద్దరం ప్రదక్షిణ చేసి అలా హనుమానికి ఏదో ఒకటి నైవేద్యం పెట్టి వస్తూ ఉండేవాళ్ళం అన్నమాట. చుట్టూ మాత్రం ఇది సీతమ్మ వారి గురించి, రాముల వారి గురించి కూడా కొన్ని పిక్స్తో పాటు కొన్ని ఫ్లెక్సీలాగా తయారు చేసి పెట్టారు ఫ్రెండ్స్. నేను కూడా వీడియో తీసి పెట్టడం నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. స్వయంవరంలో శివధనుసు చరిత్ర, విశ్వామిత్రునితో కలిసి భరతరాముని పాదముల సేవ, సీతారాముల వనవాసం గురించి మొత్తం ఉందన్నమాట స్టోరీ అయితే. తర్వాత నేను బయటకు వచ్చేసాను ఫ్రెండ్స్. బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ అన్నదానం దగ్గర చూడండి, కొంతమంది నుంచొని కొంతమంది కూర్చొని అన్నదానం అయితే అన్న ప్రసాదంతో స్వీకరిస్తున్నారు. తర్వాత మళ్ళీ ఒకసారి లోపలికి వెళ్ళి మళ్ళీసారి దండం పెట్టుకుని మళ్ళీ ఒకసారి నమస్కరించుకొని మళ్ళీ వచ్చేద్దామని మళ్ళీ ఒకసారి లోపలికి వెళ్ళి మేము బయటకు వస్తాం అన్నమాట ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా అనిపించింది అయితే నాకైతే. చాలా సంవత్సరాలు అంటే సుమారు ఒక 5-6 సంవత్సరాలు అయిందనమాట గుడికి వెళ్ళకైతే మాత్రం. అది మళ్ళీ స్వామివారిని దర్శించుకొని మళ్ళీ ఒక్కసారి వెళ్దామని బయలుదేరాము. ఆటో వచ్చింది, ఆటోతో పాటు మేము బయటికి బయలుదేరాము. Bye friends.